Hello friends, welcome to my YouTube channel Sowmya_World. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe my channel, like my videos and share my videos. Summer వచ్చేసింది కదా, సమ్మర్ వచ్చేస్తే మనం ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే మామిడికాయలు తినటం, తర్వాత ఒడియాలు పెట్టుకోవడం. అండ్ ఈ సమ్మర్లో ఉన్న ఒకే ఒక్క బెనిఫిట్ ఏంటంటే ఒడియాలు మనకి తొందరగా <laughs> ఎండిపోతాయి ఒక్క రోజులోనే. మేమైతే ఒడియాలు పెట్టేసుకున్నాం, మీరు ఇంకా పెట్టుకోలేదా? అయితే నా వీడియో చూసేయండి. మీకు ఈజీగా టేస్టీగా హోమ్ మేడ్ స్టైల్లో మీకు ఒడియాలు ఎలా పెట్టుకోవాలో. దీనికి కావాల్సినవి ఏంటంటే అల్లము, పచ్చిమిర్చి. మేము ఎక్కువ ఘాటు తింటాం కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకున్నాం, మీరు కొంచెం తగ్గించి వేసుకోండి. అల్లంని పచ్చిమిర్చిని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. చూడండి నేను ఎలా మెత్తగా పేస్ట్ చేసుకుంటున్నానో. ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు ఏంటంటే మనం ఒక కప్కి 6 కప్పులు నీళ్లు తీసుకోవాలి. అలా మీరు ఏ గిన్నెతో అయితే తీసుకుంటారో ఆ గిన్నెతో 6 కప్పులు నీళ్లు పోసి దానికి మనకి టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకొని బాగా మరగపెట్టుకోవాలి. ఈలోపు మనం ఏం చేయాలంటే ఇప్పుడు మేము ఒక పెద్ద గిన్నెతో తీసుకున్నాం పిండి. ఆ గిన్నె కన్సిస్టెన్సీలోనే 6 గిన్నెలు వాటర్ పోసాము. ఇంకా ఆ పిండిలో కొంచెం ఇలా అంటే ఆ వాటర్లోకి మనం డైరెక్ట్ పిండి వేస్తే ఏంటంటే ఉండలు అవుతుంది. సో ఉండలుగా అవ్వకుండా ఉండనీకి మనం ఇలా కలుపుకోవాలన్నమాట. ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోండి, సరిపోతుంది. ఈలోపు మనకి వాటర్ అనేది బాగా మరలు కాగిపోతున్నాయి. దీంట్లోకి ఏంటంటే మనం ముందుగానే మిక్సీకి వేసి పెట్టుకున్న అల్లంని పచ్చిమిర్చి పేస్ట్ వేయాలి. వేసి ఒక 5 మినిట్స్ దీన్ని కూడా మరగనివ్వాలి. ఎందుకంటే ఆ వాటర్కి ఆ ఫ్లేవర్ పట్టాలి కదా, అల్లము పచ్చిమిర్చి ఫ్లేవర్ అనేది ఆ వాటర్కి పడితేనే ఒడియాలు చాలా టేస్టీగా ఉంటాయి. బాగా మరిగిన తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర ఎంతైనా హెల్త్కి కూడా మంచిది. సో జీలకర్ర అనేది మిస్ చేయకూడదు ఒడియాలకి ఎప్పుడైనా. అండ్ ఇవి బాగా మరుగుతున్నప్పుడు మనం ముందుగానే కలిపి పెట్టుకున్న పిండిని వేయాలి. ఇలా వేస్తే చూడండి ఉండలు కట్టకుండా మిక్స్ అయిపోయింది వాటర్లో. ఇంకా అదేంటంటే కొంచెం చిక్కబడే వరకు బాగా మరగనివ్వాలి. ఇంకా మనకి పెట్టడానికి ఒడియాలు పెట్టడానికి వీలుగా ఉండే వరకు మరగనివ్వాలి. మనకేంటంటే ఇప్పుడు ఒక క్లాత్ మీద వేస్తే నీళ్ళ పడేటట్టు, అంటే నీళ్ళ నీళ్ళగా అనిపించకుండా. నేనేం చేశానంటే ఈ లోపు క్లాత్ని తడిపి, అంటే మా అమ్మ చీరలు 2 తడిపి డాబా మీద ఆరేసి ఒడియాలు పెట్టడానికని నేను వచ్చేసాను. అమ్మ కింద నుంచి అది తీసుకొని వస్తుంది కలిపిన పిండిని. మేము ముగ్గురు ఉన్నాం కాబట్టి 3 గిన్నెల్లోకి ఉంచుకొని స్పీడ్ స్పీడ్గా పెట్టేసేయాలి. ఎందుకంటే ఈ చిన్నగా పెడతా ఉంటాయి ఏంటంటే అది గట్టి పడిపోతుంది. గట్టి పడిపోతే ఒడియాలు మందంగా అలా వస్తాయి. ఒడియాలు ఎప్పుడైనా పల్చగా ఉంటేనే బాగుంటాయి. ఇంకా ఈ కన్సిస్టెన్సీలో మేమైతే చేసాం. మీరు ఇంకొంచెం చిక్కగా కావాలనుకున్నా చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు.
ఇంకా మేము ముగ్గురం స్పీడ్ స్పీడ్గా ఒడియాలు పెట్టేసాం. ఎక్కువ టైం ఏం పట్టదు. అండ్ ఈ సమ్మర్లో ఎండడానికి కూడా ఒక్క రోజులో ఎండిపోతాయి. చూడండి, మేము ఫైనల్గా చీర మీద ఒడియాలు అయితే పెట్టేసాము. మీరు కూడా ఇంతే అమ్మ వాళ్ళ చీరలే యూజ్ చేస్తారు కదా ఒడియాలు పెట్టడానికి. ఇప్పటి వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe my channel, like my videos and share my videos. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ పెడతాను. అండ్ చూడండి, ఒడియాలు ఎండిపోయిన తర్వాత ఎలా ఉన్నాయో. ఇలా గట్టిగా ఎండిపోయి ఇలా వస్తాయి మంచిగా. వీటిని ఇంకా ఆయిల్లో ఫ్రై చేసి టేస్ట్ చేద్దామని ఫస్ట్ అసలు మనకు ఆరాటం, చేసి తొందరే, తిన్న తొందర. ఇంకా వడియాలు వేయించేసుకున్నాము. వడియాలు అయితే చాలా టేస్ట్గా ఉన్నాయి. మీరు ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా ఉన్నాయో. Thank you. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. లైక్ చేయండి. Please support. Thank you.